ఎన్నికల ప్రచారంలో భాగంగా కావలి రూరల్ తుమ్మలపెంటకు చేరుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నాయకులు, గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. భారీ గజమాలతో, డీజే చప్పుళ్లతో ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రచార రథంపై ఎక్కిన నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు.
తుమ్మలపెంట ప్రజల్లారా, నేను ఈ రోజు మొదటిసారి ఇక్కడికి రావడం, ఈ జనాలను చూస్తుంటే తుమ్మలపెంటకు మేము గెలిచి వచ్చినట్టుంది. ఇది ఎక్కడ, ఇది నేను ఎక్కడా చూడలేదు. ఇంత జనం, ఇంత రెస్పాన్స్ ఇవ్వడం కూడా మన పవన్ కళ్యాణ్కి ఇచ్చినట్టు ఇస్తున్నారు ఇక్కడ. వాళ్ళంతా స్టార్లు, మేము మామూలు వాళ్ళం. కానీ ఈ రెస్పాన్స్ ఎక్కడ లేని రెస్పాన్స్ వస్తుంది తుమ్మలపెంటలో. మీ అందరికీ ఒకటి చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారిని మనం రేపు ముఖ్యమంత్రిగా చేసుకోవాలా. చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్. ఆ బ్రాండు మనము ముఖ్యమంత్రి చేసుకుంటేనే మనకి అభివృద్ధి. మీకు అభివృద్ధి కావాలా పర్లేదా? అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడిని మనం గెలిపించుకోవాలా. ఒకటే మాట చెప్తుండా, ఓటు బటన్ నొక్కడం 5 సెకండ్లే, కానీ ఆలోచించుకొని ఓటు బటన్ ఒత్తండి. ఆ 5 సెకండ్లో తప్పు చేశారా 5 సంవత్సరాలు బాధపడాల్సి వస్తుంది. మీరు ఆలోచించుకొని ఓటు వేయండి. చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తు వేయండి. ఏది కూడా మీకు చెప్తున్నాను, కృష్ణారెడ్డి మంచి వ్యక్తి, సైకిల్ గుర్తుకేసి మీ కావలి నుంచి మీ అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కృష్ణారెడ్డిని గెలిపించండి. అట్నే నన్ను పార్లమెంటు సైకిల్ గుర్తు నన్ను గెలిపించండి. ఈరోజు మీ అందరిని చూస్తుంటే ఎంతో సంతోషం. రాత్రికి ఎన్ని ఇబ్బందులున్నా బ్రహ్మాండమైన నిద్ర వస్తుంది. మీ తుమ్మలపెంట ప్రజలే గుర్తుకొస్తారు. చాలా సంతోషం. గెలిచిన తర్వాత మీ తుమ్మలపెంటకు వస్తాను. ఇదే అభిమానం మీరందరూ చూపియాలా, మా ఇద్దరిని గెలిపియాలా. జై సిబిఎన్, జై తెలుగుదేశం.